మంత్రి గారు దాన్ని తప్పించుకునే విధంగా కన్ఫ్యూజన్లో అడిగారని. కన్ఫ్యూజన్ కాదు అధ్యక్ష, ఇది అంతా ఎడ్యుకేషన్ గురుకులాలది రెసిడెన్షియల్ ప్లస్ రెగ్యులర్ హాస్టల్స్, దళిత పేదలు, బీసీ పిల్లలు పడుతున్న బాధలు చెప్పాం. దాని మీద కనీసం మంత్రి గారు కొత్త హాస్టల్ కడతామనా, అక్కడ ఉన్న ఫెసిలిటీస్ పెంచుతామని కూడా దాని మీద మాట్లాడలేదు. ఏదైనా మా ముఖ్యమంత్రి గారు చేసిండ్రు, మా ముఖ్యమంత్రి గారు, అందరికీ ముఖ్యమంత్రి అందరు. ఇంకొకటి అధ్యక్ష, మా జిల్లాలోనే, అంటే వారి జిల్లాలోనే, మా జిల్లా వారి జిల్లా మా కాన్స్టిట్యున్సీలో నిన్న హిందూ పేపర్లో వచ్చింది కదా front page, lack of toilet at school leads to death of a student in Nalgonda town. రెండే బాత్రూమ్లు అధ్యక్షల్లా, ఒక బాత్రూమ్ స్టాఫ్ కోసం వాళ్ళు లాకేసుకున్నారు, ఒకటి గర్ల్స్కు, ఒకటి బాయ్స్కి ఉన్నది, బాయ్స్ లేవు. లేకుంటే పక్కకు కెనాల్ ఉంటుంది, D30 AMRP canal ఉంటే అక్కడికి వెళ్తారు పొద్దున, వెళ్ళి ఆ పిల్లవాడు అక్కడ వాష్ చేసుకుంటాను పోయి కెనాల్లో నలుగురు పడితే ఒక పిల్లవాడు చనిపోయిండు. ఇది ఫ్రంట్ పేజు, గౌరవ మంత్రి గారి జిల్లా, నా కాన్స్టిట్యున్సీ. నిన్న ముఖ్యమంత్రి గారు ఆ రోజు గజ్వేల్ ఎట్లా కంటతడి పెట్టుకుని, ఇది చూసిన తర్వాత నేను కూడా కంటతడి పెట్టుకున్నాను. ఇది సిగ్గుపడాలి మనందరం కూడా. ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం, మనము శాసనసభ్యులు సిగ్గుపడే ఇన్సిడెంట్ ఇది. మీకు పంపిస్తున్నాను, మంత్రి గారు మరొకసారి చూసుకుంటే మంచిది. అందుకని మంత్రి గారిని మేము విమర్శించకుండా ఎక్కువ వారు కోరేది ఒకటే, మీరు ఇన్ని పెట్టాము గురుకులాలు అన్ని పెట్టాము, ఇన్ని దానికి సంబంధించిన సత్వరంగా ఈక్వల్గా చర్యలు తీసుకోండి. మీరు చర్యలు తీసుకుంటూ మీకు చెప్పాను ఇప్పుడే, రోడ్డు మీద 10 రోజులు సమ్మె చేస్తుంటే పిల్లలు ఎగ్జామ్స్ దగ్గరికి వస్తే ఎట్లా చదువుకుంటారు? మీకు బాధ్యత లేదా? గురుకులాలు పెట్టిండ్రు, సమ్మె చేస్తుండ్రు, వాళ్ళని పిలిపించి మాట్లాడి దాన్ని చేస్తే దాని గురించి చెప్పారు. అందుకనే అధ్యక్ష, ఈ ప్రభుత్వానికి ఇప్పటికైనా చెప్తాం, మీరు అధికారంలోకి వచ్చిందే KG to PG ఉచిత విద్య, అది గుర్తుపెట్టుకోండి. దానికి సంబంధించి 3.5 సంవత్సరాలు మీరు తీసుకున్న చర్యలు ఏందో ఒకసారి మరొకసారి రివ్యూ చేసుకోండి. ఏం చర్యలు లేవు. కానీ స్కూల్ పెట్టాము, 500 పెట్టాము, 600 పెట్టాము, అది కాదు. ఉస్మానియా యూనివర్సిటీకి 100 కోట్లలో లాస్ట్ ఇయర్ రిలీజ్ చేస్తాను, ఒక్క పైసా రిలీజ్ చేయలేదు. హాస్టల్స్ పరికి చెప్పారు, చదువుకునే పిల్లలు district Hyderabad head capital, Telangana క్యాపిటల్లో చెట్ల కింద స్థానాలు వాళ్ళు వాటర్ తీసుకొని టాయిలెట్లో పోతుంటాయి, సిగ్గుపడాలి మనం. దాని గురించి కూడా ఆలోచించాలి. మీరు చెప్పినప్పుడు ఏంటంటే అదొక గురుకులానికి సంబంధించి నువ్వు కన్ఫ్యూజన్లో వేరే అడిగిండు, ఇది పద్ధతి కాదు, ఇది బాధ్యత కాదు సార్. ఇట్లా మీరు ఇంత సమాధానం చెప్పేటప్పుడు ఇది ఆలోచించుకొని సభ్యులు ఏం అడిగిండ్రు, దాని గురించి ఏం చేస్తున్నావు, చర్యలు తీసుకుని చెప్తే మంచిదని చెప్పి మీ ద్వారా మంత్రి గారిని అడుగుతున్నాను.
వెంకటరెడ్డి గారు నేను వాటి జోలికి పోవద్దు అనుకున్నా, కానీ పాపం వారు పదే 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 సిగ్గుపడాలి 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 అన్నారు. అధ్యక్ష, నిజంగా 1,00,000 సార్లు కాదు కోటి సార్లు సిగ్గుపడాలి మీరు. మీరు చేసిన పనికి ఇవాళ రోడ్డు మీద స్నానాలు చేస్తున్నారు ఉస్మానియా మెడికల్ కాలేజీలో అంటే మీరు సిగ్గుపడే విషయం కాకపోతే మేము సిగ్గుపడే విషయం అది. సిగ్గు నిజంగా పడాలి, తల వంచుకోవాలి, ముక్కులో దగ్గర మీరు. మీ పార్టీ మీరు 60 సంవత్సరాలుగా చేసిన నిర్వాహకం వల్లనే ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్న విద్యార్థులు హాస్టల్ పరిస్థితి అది ఉంది. మీరు నిర్మాణం చేసిన సోషల్ వెల్ఫేర్ హాస్టల్ పరిస్థితి ఏందో సిగ్గు నిజంగా పడాలి మీరు. సిగ్గు ఒక్కసారి పడడం కాదు, ఇక్కడ నుంచి నల్గొండ వరకు ముక్కునే రాయాల్సిన అవసరం మీకుంది, మీ పార్టీకి ఉంది అనే విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా అధ్యక్ష. ఎందుకు కూడా అధ్యక్ష సిగ్గు తప్పకుండా పడాలి. దళితులు మోసం చేసేందుకు సిగ్గుపడాలి, మైనార్టీలను కేవలం ఓట్ల బ్యాంకుగా చూసుకునేందుకు సిగ్గుపడాలి, బడుగు బలహీన వర్గాలను మోసం చేసేందుకు సిగ్గుపడాలి, మైనార్టీలను ఎస్టీలను మోసం చేసేందుకు సిగ్గుపడాలి, వందలు వేలు లక్షల సార్లు సిగ్గుపడాలి. తప్పకుండా సిగ్గుపడండి, తప్పకుండా తల వంచుకోండి, ఆ ప్రజలకు క్షమాపణ చెప్పండి. అప్పుడు కూడా మీ పాపం చల్లదైన విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా అధ్యక్ష. ఎందుకు పడరు అధ్యక్ష? ఎవరి కారణం అధ్యక్ష? ఈ రాష్ట్రంలో విద్య నాశనం అయిపోవడానికి కారణం ఎవరు అధ్యక్ష? ఈ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలు మీరు ప్రజలకు ఆశలు పోయి ఎందుకు ప్రైవేట్ పాఠశాలకు పోయారో చెప్పాలి అధ్యక్ష. మీ ప్రభుత్వంలో మీరు పెట్టిన హాస్పిటల్ పక్కనే ఉన్న హాస్పిటల్ గోడన అనుకున్న ఇంటి వాళ్ళు కూడా ఎందుకు ప్రైవేట్ హాస్పిటల్ పోయి వేలు లక్షలు ఖర్చు పెడతారో చెప్పాలి అధ్యక్ష. అందుకు మీరు సిగ్గుపడాలి అధ్యక్ష. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రాజెక్టులు ఎప్పుడో నిజాం ప్రారంభం చేసిపోయిన ప్రాజెక్టులను కూడా పూర్తి చేయకుండా నక్కలు కూడా సిగ్గుపడే, నత్తలు కూడా సిగ్గుపడే పద్ధతుల్లో నత్తలు కనపడిన మీరు సిగ్గుపడాలి, తప్పకుండా సిగ్గుపడాల్సిందే, మీరు అందులో సందేహం లేదు అధ్యక్ష. ఎందుకు పడరు అధ్యక్ష? మీరు చేయండి ఎవరిని మోసం అధ్యక్ష? ప్రతి ఒక్కరిని, ప్రతి వర్గాన్ని, ప్రతి రంగాన్ని మోసం చేసి, ప్రతి రంగాన్ని నిర్లక్ష్యం చేసి ఇవాళ తెలంగాణ ఈ రకంగా ఉండడానికి కారణమైన మీరు, లక్షల మంది వేల మంది ఆత్మహత్యల కారకులైన మీరు తప్పకుండా సిగ్గుపడాల్సిందే. ఇంకా ఇంకా 100 సార్లు 1000 సార్లు క్షమాపణ కోరాల్సిందే తెలంగాణ సమాజాన్ని. అందుకే నేను విమర్శలు చేయొద్దు అని చెప్తే కూడా మీరు అనవసరంగా విమర్శలు జోలిపోతారు అధ్యక్ష.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please subscribe Fatafat news.